ఏంటి దీంతో పని?
అన్న బిఏ చదవబోతున్నారు.
ఏంటి అన్న కాలేజీకి వెళ్ళి చదువుకోవడం?
అవును.
అవమానం అండి బాబు. ఇదిగో ఓ 5,000 కొట్టండి, బిఏని ఇంటికి పంపించేస్తాను. ఓ 10,000 కొట్టండి, దాని అక్క ఎంఏని పంపిస్తాను. ఓ 15,000 కొట్టండి, దాని అమ్మ ఎంపీని పంపిస్తాను. దాని అమ్మమ్మ పిహెచ్డిని 20,000 కొడితే పంపించేస్తాను.
ఏంటి అమ్మమ్మను కూడా పంపించేస్తావు నువ్వు?
ఇమ్మీడియట్ గా పంపిస్తాను.
Very good. నీకు పెళ్ళైందా?
అయింది.
వైఫ్ ఉందా?
ఉంది. దాన్ని మాత్రం పంపను.
చావురుగా ఎవరికి కావాలి? సపోజ్ నువ్వు శోభనం గదిలోకి వెళ్ళావు అనుకో, మీ ఆవిడ నిన్ను కేకేసి, ఏమండి మీరు కష్టపడలేరు బయట పడుకోండి, నేను ఎవరి చేతనో కడుపు చేయించుకుని పిల్లలు కానీ మీకు పంపిస్తానంటే నువ్వు ఊరుకుంటావా?
రండి సార్ రండి.
మనల్ని చూసి వినాయక చవితి చందాకు వచ్చారనుకుంటారేమో Gemini
రావాలి. Okay okay.
Sir. ఈయన Gemini గారిని మీ నైట్ కాలేజీలో చేరడం కోసం అప్లికేషన్ పెట్టుకున్నారు సార్. ఇవన్నీ రికమెండేషన్ లెటర్స్ సార్. Sumitra
sir, ఇది ఎలక్షన్ టైంలో దొంగోటు వేయకుండా అపోజిషన్ పార్టీ ఎమ్మెల్యేని గెలవకుండా చేసినందుకు రూలింగ్ పార్టీ ఎమ్మెల్యే ఇచ్చినట్టు లెటర్ సార్. సార్ ఇదేమో కాపురా టైంలో అపోజిషన్ ఎమ్మెల్యే గారు ఇచ్చినట్టు లెటర్ అండి సార్. ఇదేమో మహానాడు టైంలో
అరే మహానాడు కదరా, సరిగ్గా చూడు.
జన్మభూమి సార్. ఇది
అయ్యా Gemini, మీరు మా కాలేజీలో చదవటమే మాకు గర్వకారణం. అడ్మిషన్ కార్డు డైరెక్ట్ గా ఇంటికే పంపిస్తాను, దయచేసి మీరు వెళ్ళిరండి సార్.
రే చిన్న, ఆ గోల్డెన్
Gemini ఏమిటంటున్నాడు?
అబ్బే ఏం లేదండి, మీ కాలేజీకి స్పోర్ట్స్ అన్నిట్లో ఫస్ట్ ప్రైజ్ వచ్చినాయి కదా, ఇక్కడ గోల్డెన్ ఈగల్ బొమ్మ ఉంది, అంటే గోల్డెన్ ఈగల్ ఫస్ట్ ప్రైజ్ వచ్చిందా అని అడుగుతున్నారు.
అయ్యా Gemini, వెళ్ళండి అయ్యా, వెళ్ళండి.
Golden eagle.
బాబు బాబు, అదేదో రాత్రి బడిలో చదువుకోబోతున్నావంట.
బడి కాదన్నమ్మా, ఈవినింగ్ కాలేజ్.
ఆహా, ఈవినింగ్ కాలేజ్.
ఏమైంది చేతికి? ఏమైంది, కాలిందా?
కాలడమా పాడా, చుట్టుపక్కల ఇళ్ళలో అంట్లు తోమి చేతులు బబ్బులెక్కినాయి.
పక్కింటికి వెళ్ళి పాచి పని చేస్తున్నావా? ఏ
అవును బాబు, కూరగాయలు కొనటానికి డబ్బులు కావాలి కదా.
కూరగాయలకు డబ్బులా? రేయ్, అన్నమ్మకు డబ్బులు ఇమ్మన్నాను కదా.
వాడు ఇవ్వబోయాడు, కానీ నేనే వద్దన్నాను. ఎవరినో కొట్టి సంపాదించిన డబ్బు దాంతో తింటే వంట పట్టదని.
అంటే నీ డబ్బుతో తినిపిస్తున్నావా? ముష్టోడు అనుకున్నావా? ఓ ముందు బయటకు వెళ్ళి పో.
అది కాదు బాబు, నాకు వంట పట్టదని చెప్పాను కానీ నిన్నే అనలేదు బాబు.
ఏంటి ఏంటి అది కదా బాబు.
దయచేసి నన్ను ఇక్కడి నుంచి పంపించొద్దు, చచ్చేదాకా బతకాలిగా.
సరే సరే, ఇక్కడే పడుండు.
బాబు, మన ఇంట్లో ఈ టీవీ తీసేసి కొంచెం పెద్ద సైజు తెప్పించవా?
దేనికి?
దేనికంటే నాకు కళ్ళు కనపడడం లేదని కాదు, టీవీయే కంటికి కనపడటం లేదు. అదిగో ఆ ముద్దాడి కూడా కనపడటం లేదు, అంత చిన్న టీవీ.
టీవీ, పెద్ద టీవీ.
<laughs>
అండ్ ఏంట్రా ఇది?
ఈ రోజు నువ్వు కాలేజీలో జాయిన్ అయ్యే కదా, అది మాకు పట్ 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 దీపావళితో సమానం.
ఇదేంట్రా?
1 lakh వాలా, 1 hour బేలాలా, నువ్వు వచ్చింది కాలేజీ మొత్తం తెలియాలా, అందుకే అరేంజ్ చేసావు ఇలా.
1 lakh వాలా, రే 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 రే,
Gemini Gemini ఏంటి Gemini అయితే మేమైతే హ్యాపీగా అరేంజ్ చేస్తుంటే ఆర్పేస్తావు.
ఎక్కడ దొరికారా మీరు? ఎదవ ఐడియాలో మీరును. మీరెక్కడికరా?
లోపల Gemini
ఇది కాలేజీరా, మీరు ఉండాల్సింది బయట.
అసలే మనకంటే ఎక్కువ కొత్త ఏరియా, ఒక్కడిని వదిలిపెట్టి ఎలా వెళ్ళమంటావు? కొంచెం మేము చెప్పింది కూడా వినాలి కదా.
ఓకే ఓకే, కాలేజీ లోపల నేను ఎవరో తెలియనట్టు ఉండాలి. ఏం జరిగినా నేను పిలిస్తే కానీ నా దగ్గర రాకూడదు. ఓకే? వచ్చారో వేసేస్తాను. ఇక్కడే ఉండండి. రే ఇక్కడే కూర్చోండి.
పదండి పక్కే.
ప్రేమ కోసమై వలలో పడను పాపం పసివాడు.
రే రే ఇట్రారా.
ఆ క్లాసుకి
ఎక్కడికిరా? ఈ వయసులో క్లాస్కి వెళ్ళి ఏం బిగుదామని?
ఏదో నాలుగు ముక్కలు.
ఎంప్లాయ్మెంట్ ఏజ్ దాటిపోయి ఇప్పుడు నాలుగు ముక్కలు నేర్చుకుని ఏం చేస్తావరా? సర్లే, బిఏ ఎకనామిక్స్ ఎక్కడా?
నా క్లాసే. నీ పేరేంటి?
Gemini.
చాలా వెరైటీగా ఉంది. నా పేరేంటో తెలుసా?
ఏంటో?
కన్నా, ఎంఏ ఎంఈడి.
నువ్వు కింద నుంచి పైకి వెళ్తావా, పైనుంచి కిందకు వస్తావా?
కింది నుంచి పైకి వెళ్తాను.
మరి ఎంఏ చదివి బిఏ ఏంట్రా?
ఎంఏ అన్నాను కానీ స్టూడెంట్ అనలేదుగా.
మరి ఏంటి?
అబ్బా, నేను లెక్చరర్ని sir.
ఆహా, I'm sorry sir, very sorry.
Good evening. Good evening.
A first day first class lecture వేసుకోండి. Once more. రే ఓ రే కర్మ కర్మ.
Sorry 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 sorry.
Okay, it's okay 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 okay, పర్లేదు పర్లేదండి.
Sure. Hi hi, I'm Kamini.
Hi, I'm Gemini.
Gemini Kamini, Kamini Gemini, రెండు మూడు మూడు అక్షరాలు, రెండింటికి మిని మిని అని ముగింపుంది. మన పేర్లు భలే కలుస్తాయండి, మనం కూడా కలిసిపోవచ్చు.
హిందుస్థాన్ పాకిస్తాన్ పేర్లు మాత్రమే కలుస్తాయి, దేశాలు మాత్రం కలవు. ఫ్రెండ్స్, మన కామిని గో వేసుకోండి.
First night, first class, first lesson. మన కాలేజీ ప్రిన్సిపాల్ని మీరెవరూ లెక్క చేయవలసిన అవసరమే లేదు.
ఏంటి సార్ ఎకనామిక్స్ క్లాస్ లో మీరు పాలిటిక్స్ చెప్తున్నారు?
అసలు పాలిటిక్స్ స్టార్ట్ అయ్యేదే కాలేజీ లెవెల్ నుంచమ్మా. కూర్చో, పెద్ద పుడింగిలా లేచావు.
ఆ పరిచయం ఈ పరిమళం పూసిన ఎడారి నా ప్రేమ, కోరిన సుఖం చేరిన సగం నాకు నీవైన ప్రేమ, చూపుగా నాటిన ప్రేమ, కను చూపుకు అందని ప్రేమ, అందానికి అందం తెచ్చే ప్రేమ సుమా.
Excuse me sir.
ఎవరది ఫస్ట్ నైట్ లేటుగా వచ్చింది?
సార్
కంగారు పడకమ్మా, నైట్ కాలేజ్ కదా, అందుకే అలా అన్నాను.
ఫస్ట్ నైట్ కదా సార్, గ్లామర్ గా ఉండాలని బ్యూటీ పార్లర్ వెళ్ళాను, అందుకే లేట్ అయింది సార్.
చదువుకోవటానికి గ్రామర్ రాకపోయినా పర్లేదమ్మా, గ్లామర్ ఉంటే చాలు.
Thank you sir.
Okay.
పూలలో తేనె ప్రేమ, తేనెలో తీపి ప్రేమ, తీపిలో హాయి ప్రేమ, హాయి నీ వంది ప్రేమ, బహుశా నా ప్రాణమై నిలిచే నీ ప్రేమ. మనసు అది ఏమిటో తెలియనిది ప్రేమ. పూలలో తేనె ప్రేమ, తేనెలో తీపి ప్రేమ, తీపిలో హాయి ప్రేమ, హాయి నీ వంది ప్రేమ.
ఏ Gemini, నిన్ను ఫ్రంట్ నుండి చూస్తే మ్యాన్లీగా ఉన్నావు, బ్యాక్ నుండి చూస్తుంటే హోమ్లీగా ఉన్నావు. నేను అపార్ట్మెంట్లో లోన్లీగా ఉన్నాను. Kamini, Gemini, lonely, manly, sexy.
Censor చేసేస్తాను. కూర్చో.
మూడు మూడు ఎక్కడ? రెండే జరుపు.
అదేంటి అది జరుపుతావు? ఇది జరుపురా.
ఇది ఇక్కడ.
National income is one of the most commonly used economic phrases, and from the viewpoint it appears to have fairly simple meaning.
Yeah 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 yeah.
Roscoe! It represents the total income of a nation as against the income of an individual. However, like in many other common phrases in use, its meaning is not so simple. The reason is that the concept of total income of a nation cannot be regarded as self-explanatory to the same extent as the concept of income of an individual may be. For instance, Roscoe, man, write something.
రెండు పనులు ఎలా చేసేది? మాస్టర్ చెప్పేది వినాలి కదా.
Oh yeah, right.
Yeah yeah escape yeah.
Specific problems of issues. Hi, bell కొట్టేశారు. పదండి పదండి పదండి.
మనిషి అసలు ఈ మైక్రో ఎకనామిక్స్ అవన్నీ నాకు తెలీదు, నువ్వు చెప్తావా?
No problem, నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను, కూర్చో.
Thank you.
ఆ చాప్టర్ ఉండు నేను.
అమ్మో.